మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హాయ్ మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మేము చేసుకుంటున్న చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ చేస్తాము. ఇక వీడియోలోకి వస్తే, శుక్రవారం రోజు రాత్రి ఆడవాళ్ళు పడుకునే ముందు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనం ప్రవాహంలా వచ్చి పడుతుంది. దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. ఆర్థిక బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. సాధారణంగా స్త్రీలంటే లక్ష్మీదేవి స్వరూపాలు. అలాంటి స్త్రీలు సంతోషంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ఆడవారు ఏ ఇంట్లో అయితే నవ్వుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి కొలువుతీరి ఉంటుందని మన పెద్దలు అందుకే చెప్తూ ఉంటారు. అటువంటి ఆడవారు పరిహారాలు చేసిన 100కు 100% ఫలితం అనేది వస్తుందని శాస్త్రం చెప్తోంది. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటి అంటే, నెలసరిలో లేనప్పుడు మాత్రమే ఆడవారు ఏ పరిహారాలైనా సరే చేయాలి. నెలసరిలో ఉన్నప్పుడు ఆడవారు ఎప్పుడూ కూడా ఎలాంటి పూజల్లో పరిహారాల్లో పాల్గొనకూడదు. మిగిలిన రోజుల్లో ఆడవారు పరిహారాలు చేసుకోవచ్చు. ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారి స్వరూపాలే. అటువంటి ఆడవారు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు కొన్ని పనులు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి, భర్తకు మేలు జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు రాత్రి ఆడవారు రహస్యంగా చేయవలసిన ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు దైవం కన్నా సాయం మిన్న అని తెలియజేసే ఒక చిన్న కథను విందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అచ్చమ్మ అనే ఒక స్త్రీ ఉంది. ఆమెకు దేవుడు అంటే మక్కువ, పాపభీతి ఎక్కువ. ఆమె భర్త మరణించాడు. ఆమెకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు అంజయ్య. ఆ ఇద్దరు పిల్లలను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది అచ్చమ్మ. ఒకసారి చిన్నవాడు అంజయ్యకు జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా జబ్బు తగ్గలేదు. జబ్బు తగ్గితే తిరుపతి కొండకు వస్తానని మొక్కుకుంది అచ్చమ్మ. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టింది. ఏమైతేనేం అంజయ్యకు జబ్బు తగ్గింది. కానీ కొండకు వెళ్ళలేదు, మొక్కు తీర్చలేదు. ఇలా ఉండగా ఒకనాడు దేవుని పటం ముందు ముడుపు కనిపించలేదు. కంగారు పడిపోయింది. వెంటనే అచ్చమ్మ కొడుకును పిలిచి, ఏరా స్వామి ముడుపు కనిపించటం లేదు, ఏమయ్యిందిరా అని కేకలు పెట్టింది. నేనే తీసేనమ్మా అన్నాడు అక్కడే ఉన్న అంజయ్య. అపచారం అపచారం, ఆ ముడుపు ఎందుకు తీశావురా అంది అచ్చమ్మ చెంపలేసుకుంటూ. లేదమ్మా, ఆ 25 రూపాయలు నారయ్యకు ఇచ్చాను.
జ్వరం వచ్చింది, డబ్బు ఇస్తే గాని మందు ఇవ్వనన్నాడు డాక్టరు. అందుకని అంజయ్య అంటూ ఉండగానే ఎంత ఘోరం అంటూ చిందులు తొక్కింది అచ్చమ్మ. ఇంతలో పొలం నుంచి పెద్ద కొడుకు రామయ్య వచ్చాడు. వస్తూనే తల్లి కేకలు విన్నాడు. ఏమిటమ్మా, ఏం జరిగింది అని అడిగాడు. జరిగిందంతా చెప్పింది అచ్చమ్మ. ఏరా అంజీ, నిజమేనా అని తమ్ముణ్ణి అడిగాడు రామయ్య. నిజమే అన్నయ్య, కానీ ఆ డబ్బులు నా కోసం తీసుకోలేదు. నారయ్యకు జ్వరం తగ్గడానికి మందుల కోసం ఆ డబ్బు ఖర్చు చేశాను అన్నాడు అంజయ్య. భేష్, మంచి పని చేశావురా అని మెచ్చుకున్నాడు రామయ్య. ఏంట్రా తప్పు అని చెప్పకపోగా నీవు వాడినే సమర్థిస్తూ ఉన్నావా అని ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది అచ్చమ్మ. అవునమ్మా, చిన్నవాడు అయినా మన అంజయ్య చేసిన పని చాలా గొప్పది. ఆపదలో ఉన్న మానవుణ్ణి ఆదుకోవటం మానవ ధర్మం. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా. కనుక దేవుని సొమ్ము ఖర్చు పెట్టినా తప్పు లేదు, ముప్పు లేదు. ఆపదలో ఉన్న ఒక అనాథ బాలుడికి తన సొమ్ము సాయపడిందని ఆ భగవంతుడు ఆనందిస్తాడు అన్నాడు రామయ్య. నిజమే బాబు, మీరిద్దరూ నా కళ్ళు తెరిపించారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పేవారే కానీ చేసేదెవరు? ఒరే అంజయ్య, వయసు చిన్నది అయినా నీ మనసు వెన్నరా అని అంజయ్యను మెచ్చుకుంది అచ్చమ్మ. అప్పుడే బీరువాలో నుంచి 25 రూపాయలు తీసుకొచ్చాడు రామయ్య. అమ్మ చేతికిచ్చి, అమ్మా ఈ సొమ్ము తీసుకో, మళ్ళీ స్వామివారికి ముడుపు కట్టుకో. ఇక నీ ముడుపు యథావిధిగా ఉంటుంది, నీ దడుపు తొలగిపోతుంది అన్నాడు నవ్వుతూ. కథ విన్నారు కదా. ఇలాంటి మరిన్ని మంచి కథల గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇక వీడియోలోకి వస్తే, ఆడవారు శుక్రవారం రోజు రాత్రిపూట రహస్యంగా కొన్ని పనులు చేస్తే భర్తకు కలిసి వస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఆడవారు శుభ్రంగా రోజు రాత్రి పడుకునే ముందు గిన్నెల్లో కొంచెం అన్నం ముద్ద పెట్టి ఆ అన్నాన్ని వంటగదిలో పెట్టాలి. మర్నాడు ఉదయం ఆ అన్నాన్ని మూగజీవాలకు ఆహారంగా వెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే శుక్రవారం రాత్రిపూట ఆడవారు గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోకూడదు. గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఆడవారు వంటగదిని శుభ్రం చేసి పడుకోవాలి. శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కూడా ఇలా చేస్తే మంచిది. ప్రతిరోజు చేయలేని వారు కనీసం శుక్రవారం పూటైనా సరే ఈ పద్ధతులను అలవాటు చేసుకోండి.
బొద్దింకలు వంటగదిలోనికి రాకుండా చూసుకోవాలి. బొద్దింకలు వస్తే మాత్రం దరిద్రదేవత ఇంట్లో తిష్ట వేస్తుంది కనుక శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకోండి. అలాగే ఆడవారు శుక్రవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఎర్రటి కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో నువ్వుల నూనె కలిపి ఇంటి మెయిన్ డోర్ మీద స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శుక్రవారం రోజు ఆడవారు ఇంట్లో గట్టిగా అరవకూడదు, గొడవలు పడకూడదు. శుక్రవారం రోజు గొడవలు పడినా, గట్టిగా అరిచినా, అన్నం తినకుండా ఉన్నా లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆడవాళ్ళు శుక్రవారమనే కాదు, ఎప్పుడూ కూడా అలిగి అన్నం తినకుండా ఉండకూడదు. శుక్రవారం పూట ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. శుక్రవారం పూట ఇంట్లో పళ్ళు కుళ్ళిపోయినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే శుక్రవారం రాత్రిపూట ఆడవాళ్ళు రహస్యంగా దొడ్డుప్పు పొట్లంలో కట్టి ఎవ్వరికీ తెలియని చోట, ఎవ్వరికీ కనిపించని చోట ఉంచండి. మరునాడు ఉదయం నిద్రలేవగానే ఆ పొట్లం తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. శుక్రవారం రాత్రి ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఉప్పు స్వయాన లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఉప్పుతో శుక్రవారం రాత్రి రహస్యంగా ఈ పరిహారం చేస్తే మీ ఆర్థిక కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ భర్త ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో చక్కటి ఫలితాలను పొందుతారు. అదేవిధంగా శుక్రవారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనుకోండి మనసులో చాలు. లేదా వేప చెట్టుకు 3 ప్రదక్షిణలు చేసి ఒక చెంబుడు నీటిని సమర్పించి ఆ వేప చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేసి 3 వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించినట్లయితే మీకు అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీకు శుక్రవారం రోజు నిద్రలేవగానే వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు కనిపించిన వెంటనే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని మనసులో 3 సార్లు అనుకోండి చాలు, మీకు అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఆడవారు తప్పక ఈ చిన్న చిన్న పనులు చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.